GTV Telangana news కి స్వాగతం. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా కోతకు గురైన రోడ్లను ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ శుక్రవారం పరిశీలించారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలో ఎమ్మెల్యే విస్తృతంగా పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. వడగావ్ గ్రామంలోని పర్యటించారు. జెండాగూడ గ్రామస్తులు ఎమ్మెల్యేను కలిసి బ్రిడ్జి నిర్మాణం చేయాలని కోరగా డీఏతో ఎమ్మెల్యే ఫోన్లో మాట్లాడి బ్రిడ్జి నిర్మాణానికి అయ్యే ఖర్చుల నివేదికను తమకు ఇవ్వాలని ఆదేశించారు. గ్రామస్తులతో కలిసి వాగు దాటి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. లాల్ టెక్టీ సమీపంలోని కోతకు గురైన రోడ్డును పరిశీలించారు. జిల్లా కలెక్టర్ రాజర్షిషాతో ఫోన్లో మాట్లాడి వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించాలని కోరారు. రాకపోకల కోసం తాత్కాలిక రోడ్డు వేయాలని అధికారులను ఆదేశించారు. పంట పొలాల్లోకి వెళ్లే రైతులతో మాట్లాడి పంట నష్టంపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాల కారణంగా భారీ నష్టం వాటిల్లిందని, రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు. వ్యవసాయ శాఖ ముఖ్య వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ తో మాట్లాడి రైతులకు పంట నష్టం పరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. రైతు రుణమాఫీ విషయంలో రైతులెవరు కూడా ఆందోళనకు గురి కావద్దని, ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలవకుండా కింద చెక్ డ్యామ్ కట్టుకున్నారు. ఆ చెక్ డ్యామ్ వాటర్ అంతా రోడ్ మీద ఆగుతుంది వాళ్ళకి, అసలు అటు పోరాదు రారాదు. అదొక ఇష్యూ ఉంది. నేను చెప్పేస్తాను, నేను డీకి చెప్పిన ఇంతకుముందు. అది జెండాగూడ, వడగాం జెండాగూడ కాదు కాదు, అక్కడనే వడగాం, వడగాం నుంచి ఎగ్జాక్ట్ రైట్ సైడ్ ఉంటుంది వడగాంలోనే. రైట్ సైడ్ ఇవంతా కొద్దిగా చూసుకొని పోండి, కొద్దిగా తొందరగా అయ్యేటట్టు. సరే రైట్ సార్, రైట్. మంచి పూర్వం మీ అంత గడ్డలకు వెళ్ళి తర్వాత మీరు ఇట్లా బదిలీ రిటర్నింగ్ వాళ్ళు చదివించారు. మమ్మ వడకందాం కలెక్టర్ మమ్మల్ని వడకందాము వాడు సిస్టమ్ బద్దలు సొల్యూషన్ కింద కలెక్టర్తో నీకు వేరే వాయిస్ ఇంత ఇవి మంటూ ఈ కలెక్టర్తో నన్ను వేహాంత నీకు వేరే వరటించరే సెంటు మన పట్టు కూడా వేరే షెడ్యూల్ మంత.
రోడ్ సెల్లే మంత సారీ నైనా కిచర్ మంద సార్ ఇది గోడ సైడ్ ఉంది, గోడ వాల్ వాతే కానీ
రామ్ రామ్ కైసే బాన్ పొలం బాన్ మంత
రోడ్ పై ఖరాబ్ అవుతా నాకు అప్పుడే
రోడ్ తించేతే మొరే సూట్ తిరిసేమంది మీకు బచ్చ ముందు రెండో కలవడుతాయి అంత ముందు కలవడు
మూడు కాలం పోయింది.
दो चार कुन माणूस परेशान मानता।
ఇంకే మీకు అబద్ధాలు వేయాలి నాకు అవసరం సిలబతి భాన్ అయితే కొన్ని ఏరియాగా పాపులేషన్ బట్టి గవర్నమెంట్ ఇన్వల్ల శాంక్షన్స్ ఇంత అది మాకు టెక్నికల్గా అయితే మాకు అర్థమయ్యో ఇంక ఇది ఇచ్చారు. ఇంకే తేను అల్టర్నేటివ్ ఇంక సరే ఇచ్చోలే ఈత బిగి బదలితే బదలిగింటారు.
రోడ్ నుంచి
సిత్తతల్ పేషెంట్ సార్.
రైట్, అగ్గ బ్రిడ్జ్ మంత
బ్రిడ్జ్ మంత సిత్తతల్ పాయింట్ ఇంకింత చూడ.
బత్పొరలు నీవా
ఏనా మున్నే भी हिने दिंगाना किसी मंता के मुन्ने भी हिने मंता पूरा
पूरा भरके रहता सर ये पानी।
ये डोंगरगांव से लेके
तो पूरा एक समुद्र का वैसा वहाँ तक पानी था।
डोंगरगांव से
बचर बैग मत
पूरा पंद्रह एकड़ बाबू मुवीर जन्ना मंता नैतम लक्ष्मण नैतम सोमू।
बदలు అది కూడా వాడు చేస్తాను బదలు అగ్రికల్చర్ సర్వే తాక్సాం అగ్రికల్చర్ बात बात करा उन लोग सर्वे कर रहे हैं, तो रह के सर्वे करो। थोड़ा नहीं पेरसा पेरसा लावडी मंత हेले ఇంక మీకు అందరు హెలే మరి సరే.
ఇది సార్ కట్ కరు
ఖానాపూర్ నియోజకవర్గంలోని ఇంద్రవెల్లి అదేవిధంగా సిరికొండ మండలాల్లో పర్యటించడం అనేది జరిగింది. అతి భారీ వర్షాల వల్ల రోడ్లన్నీ కూడా తెగిపోయి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి క్షేత్రస్థాయిలో పర్యటించి మరి అధికారులను కూడా ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారు కూడా మరి ఇంద్రవెల్లి ప్రాంతంలో వాళ్ళు పర్యటించడం అనేది జరిగింది. ముఖ్యంగా ఇంద్రవెల్లిలోని అది గిన్నెర కావచ్చు, అదేవిధంగా మర్కగూడ కావచ్చు, అదేవిధంగా పాటగూడ, ఖన్నాపూర్, అదేవిధంగా రిమ్మ, తుమ్మల్పాడ్, అదేవిధంగా లక్ష్మీపూర్, భీంపూర్ ఈ ఏరియాలన్నీ కూడా మొత్తం అంతా కూడా రోడ్లన్నీ కొట్టుకుపోవడం అనేది జరిగింది. దాంతోపాటు కూడా పంటలన్నీ కూడా పూర్తి స్థాయిలో నష్టం కావడం అనేది జరిగింది. దానిలో భాగంగానే అగ్రికల్చర్ అధికారులకు చెప్పడం అనేది జరిగింది, దీని మీద పూర్తి స్థాయిలో నివేదికలు ఇవ్వాలని, అదేవిధంగా రోడ్డు యొక్క తాత్కాలిక మరమ్మతులు చేయించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజలారా, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇది ఒక ప్రకృతి వైపరీత్యం, ఎవరో చేసింది ఇంకే చేసింది కూడా కాదు. కాబట్టి దానికి తాత్కాలిక రాకపోకల కోసం ప్రస్తుతం అయితే అన్ని చోట్ల కూడా మట్టి రోడ్లను వేయడం అనేది జరుగుతుంది. ఎక్కడైతే తెగిపోయిందో అక్కడ మట్టి వేసేసుకొని ఇది పూర్తి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏది సమస్య ఉన్నా మా మండల స్థాయి లీడర్లందరూ కూడా అది పని చేయాలని నేను చెప్పడం అనేది జరిగింది. ఎంపీడీఓ గారికి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి కన్సల్ట్ అధికారులందరూ పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి రాకపోకలకు అంతరాయం కలగకుండా పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజల మీకు ఏ సమస్య ఉన్నా తప్పకుండా మా నోటీస్కి తీసుకురండి. తప్పకుండా ఆ సమస్యలను కూడా వెంట వెంటనే పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.